ఆ కాంతుల మధ్యలో హంసతూలికా తల్పం ఉన్నటువంటి మంచం. ఆ మంచానికి నాలుగు కోళ్ళు ఎలా ఉన్నాయంటే తెల్లని ఏనుగు దంతాలు. ఇంతకుముందు స్వామి కువలయాపీడం అనేటటువంటి ఒక ఏనుగును సంహరించి ఆ దంతాలను విరిచి దాంతోనే దాన్ని సంహరించాడని మనం చెప్పుకున్నాం. ఆ దంతాలే ఈ మంచం కోళ్ళట, అంత తెల్లగా స్వచ్ఛంగా ఉన్నాయట అవి. ఇప్పుడు మనం నా మంచానికి నాలుగు కోళ్ళు అనగానే భగవంతుడికి మన మనం మామూలుగా కూడా నాలుగు అనే సంఖ్యకు చాలా విశేషమైనటువంటి అర్థాలు ఉంటాయి మనకు.
నాలుగు వేదాలు.
అంటే నాలుగు వేదాలు మనం స్వామివారి పాటలో కూడా అన్నమయ్య కీర్తనలో కూడా చూసింటాం. పదిలముగ వేదములు బంగారు చేరులై పట్టబెరపైతో చెవుయ్యాల అంటాం. అంటే ఆ నాలుగు వేదాలు కూడా నాలుగు మంచం కోళ్లుగా స్వామికి అమరాయనేటటువంటి ఇది కూడా దానిలో మనకు తోస్తుంది. ఈ స్వామి యొక్క మంచానికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ఈ హంసతూలిక తల్పానికి ఉండేటటువంటి లక్షణాలు ఏంటంటే, ఒకటి అందం. అంటే ఆ ఆ మంచం ఎలా ఉంది అంటే ఎంతో అందంగా చూసే కొద్దీ ఇంకా కూడా చూడాలనిపిస్తుంది అనమాట.
హంసతూలికా తల్పం.
హంసతూలిక తల్పం అంటేనే ఒక ప్రత్యేకత. అంటే మనం ఎప్పుడు చూసుండం కదా, మనం మామూలుగా చూడం మనం, కానీ రాజులు పెద్ద పెద్ద వాళ్ళు వేసుకునేటటువంటి ఇవేవి అలాగా ఉందన్నమాట అది. తర్వాత ఆ పరిమళం, ఎప్పుడు కూడా సుగంధ పరిమళమైనటువంటి వా సువాసనలను వెదజల్లుతూ ఉంటుంది.
మంచి సుగంధం.
అదొక ప్రత్యేక లక్షణం, రెండో లక్షణం. మూడవ లక్షణం ఏంటంటే చలువ. అంటే ఎప్పుడు చల్లగా, ఏ కాలానికి ఏ ఋతువుకు తగినట్లు ఆ ఆ విధంగా అది మారుతూ, అంటే వేసవి కాలంలో చల్లదనాన్ని ఇచ్చే విధంగా, అలా అంటే ఏ కాలానికి తగినటువంటి రీతిలో ఆ కాలానికి తగినట్టుగా మారుతూ ఉంటుంది అనమాట.
ఏ కాలంకి తగినట్టు
అటువంటి చల్లదనాన్ని ఇచ్చేటటువంటిది ఇంకొక లక్షణం. ఇంకొక లక్షణం ఏంటంటే తెల్లగా తెలుపు, ఆ మంచానికి తెల్లదనం, తెల్లదనం ఆపాదించబడి ఉన్నదనమాట మంచానికి. ఇంకొకటి మార్దవం, అంటే సుకుమారత్వం, చాలా సున్నితంగా మెత్తగా, అంటే ఇంకా అంతకన్నా ఇంకా మెత్తనైనటువంటి దాన్ని మనం ఇంకా చూడలేము, ఆ స్పర్శను మనం ఆస్వాదించలేము అనమాట.
అలా అలా పడుకుంటూ చూడలేం, ఆస్వాదించలేం.
అటువంటి విధంగా ఉన్నదట ఆ మంచం. అటువంటి మంచం మీద ఈ స్వామి ఎలా ఉన్నాడు అంటే ఆయన విశాలమైనటువంటి వక్షస్థలం మీద అమ్మవారు పడుకో ఉన్నదట. ఈ నీలాదేవి పడుకో ఉన్నది, ఆమె వక్షస్థలం స్వామికి తగిలే విధంగా పడుకో ఉన్నది. అంటే ఇక్కడ మహానుభావులు దీని గురించి ఆ తల్లి పాసురాల్లో వివరిస్తున్నారంటే మనం తప్పుడు అర్థాలు తీయడం అనేది మంచిది కాదు. అంటే మాతృ ఆ మాతృత్వానికి గుర్తది. అంటే మా అంటే బిడ్డకి, అంటే భగవంతుడు ఈ సృష్టిలో బిడ్డలను సృష్టించినప్పుడు ఆ మాతృధారల ద్వారానే ఆ బిడ్డ బతకాలి. అదే ఆ విధంగా.